హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలా. చూడండి, ఈరోజు మతంకి వచ్చా నేను. పొద్దున్నే ఏమో చపాతి తినాలనిపించింది, చపాతీకి వచ్చా. ఈ చపాతి
ভাই কত করে দেন?
చపాతీకి అతి రూపాయి.
রুমা।
చూడండి, అన్నీ ఉన్నాయి ఈడ. మతం మన ఇండియా మతము ఇవన్నీ ఉన్నాయని నాకైతే తెలీదు. అది వచ్చేసి పకోడా. చూడు, నాగరాజు తమ్ముడా అనేది ఇష్టమైనవి ఉన్నాయి చూడు అక్కడ.
समाज चपाती कुछ नहीं हुआ, तुम चपाती दे दो बस।
అన్నీ మన ఇండియా ఉన్నాయి. ఇండియా మతం అన్నమాట. సమోసాలు ఉన్నాయి. ఇవన్నీ చికెన్, ఇవన్నీ మన టిఫిన్కి సంబంధించినవి కొన్ని. వీడియో చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. ఇవైతే ఇదంతా మన ఇండియా మొత్తము బాగుంటాయి, అన్నీ సూపర్ ఉంటాయి. నేనైతే చపాతీ తీసుకొని పోదాము, ఇంతకు తినాలనిపించింది ఈరోజు,
तो किस पाँच चपाती दे।
అందుకని వచ్చాను వచ్చాను ఇలాగ. ఎందుకంటే మొన్న నైటు దాని పోతా ఈడ ఉన్నదని నాకు తెలీదు, మన ఇండియా మతం ఉందనని నాకైతే తెలీదు. మొన్న రాత్రి ఇలాగ పోతా ఉన్నాను, టైం అయిపోయింది. అలాగ పోతే లైటింగ్ లేదు, ఇలాగ పోదాము, ఇక్కడైతే మనుషులు లైటింగ్ ఉన్నది కదా అన్నట్టు అటు సైడ్ పోకన్నా ఇటు సైడ్ వచ్చాను. చూస్తే ఉన్నది
और कुछ चाहिए? और कुछ चाहिए?
ఇలా ఇలా ఇటు సైడ్ అయితే పోదామంటూ ఇట్లా వచ్చాను. ఇదాని వస్తే మిరపకాయ బజ్జీలు కనిపించాయి. రెండు మూడు చెక్కలు సమూనా తీసుకొని మిరపకాయ బజ్జీలు అయితే తీసుకొని పోయాను మొన్న. అవి రెండు ఇవి రెండు చూడుతామని తీసుకునే అయితే పోయాను మొన్న, అందుకు బాగున్నాయని చెప్పి ఈరోజు మళ్ళీ తినాలనిపించి చపాతీకి అయితే వచ్చాను. చూడండి,
সকালে অরিজিনাল।
ఇక్కడ ఇక్కడ బాగున్నది కదా, సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరన్నా ఇక్కడ ఈ సైడ్లో దగ్గరగా ఉండే వాళ్ళు ఎవరైనా కావాలంటే తీసుకోండి, వచ్చి టేస్ట్ అయితే చూడండి. బాగా చాలా బాగా ఉన్నాయి, సూపర్ ఉంటాయి. అన్నీ మన ఇండియా మతంలో అన్నీ మన ఇండియా వస్తువులే దొరుకుతాయి. పకోడా అంట, ఆలు పకోడా అంట, మిరపకాయ బజ్జీలు అంట, చపాతీ అంట, అలాంటివన్నీ మనటియే దొరుకుతున్నాయి, మన ఇండియాటియే దొరుకుతున్నాయి. చూడండి, నీకు ఏది కావాలన్నా కానీ దొరుకుతుంది. అక్కడేమో మా అన్న అద్దంలో నెక్కి నెక్కి చూసేస్తున్నాడు ఏంటో. హాయ్ హలో హాయ్ అలాగుంటుంది. ఎవరికన్నా ఇక్కడ దగ్గరలో ఉండేటోళ్ళు ఎవరైనా కావాలని అంటే వచ్చి తీసుకోవచ్చు. ఓకే, వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.